యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 1000 రూపాయలు మాత్రమే.
5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
తర్వాత ఇందులో ద్వారము దగ్గర, మందిర ద్వారము దగ్గర ఉండటం నాకు ఇష్టం అంటాడు. ఇది కూడా నన్ను ఆకర్షించిన మాట. ద్వారం దగ్గర అన్నాడండి, అంటే లోపలికి వెళ్ళక్కర్లేదు, నేను గేటు బయట అట్టుంటే చాలు. Near the temple, near the presence of God నేనుంటే చాలు, అది కోరుకున్నాడు. తను తన ప్రభువుకు నమ్మకంగా ఉన్నాడు. తన దేవునికి నమ్మకంగా ఉన్నవాడు ఆయన ద్వారము దగ్గర ఉండుట ఇష్టముగా భావిస్తాడు. తర్వాత యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు కలగకపోదు అన్నప్పుడు అన్ని మేలు కలుగుతాయి.
అన్ని మేలులు కలుగుతాయి. యథార్థంగా ఉన్నవారు ఎప్పటికైనా అభివృద్ధిలోనికి వస్తారు, ఎప్పటికైనా ఉనికిలోనికి వస్తారు, ఎప్పటికైనా ప్రభావాన్నే కలిగి ఉంటారు. కనుక మనం ప్రభావం కలిగే వారంగా ఉండాలి. కేవలం ఏదో మత క్రైస్తవులా బ్రతకద్దు. విశ్వాసముతో జీవిస్తూ అనేకులను ప్రభు దగ్గరికి మనం నడిపించాలి. కీర్తనల గ్రంథం 85వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఈ కీర్తన కోరహు కుమారులు వ్రాసిన కీర్తన. దీనిలో దివ్యమైన విషయాలు రాస్తున్నాడు. ధర్మశాస్త్రం ఏం చేసింది, యేసుక్రీస్తు వచ్చి ఏం చేశాడు, ఇది ఇందులో ప్రధాన ఘట్టం. ధర్మశాస్త్రము పాపాన్ని తీసివేయలేదు. ధర్మశాస్త్రము మానవులను పాపిగా తీర్చింది. ధర్మశాస్త్రము పాపమును కప్పివేసింది. యేసుక్రీస్తు పాపాన్ని తొలగించేశాడు. యేసుక్రీస్తు పాపమునకు క్షమాపణ ఇవ్వగలిగిన వాడు. యేసు మరణం, యేసు పునరుద్ధానం మనకు నిరీక్షణనిచ్చాయి. ఇవి ఈ యొక్క అధ్యాయంలో ప్రధానంగా కనిపిస్తాయి. ప్రార్థన చేస్తూ దేవునికి తనను సమర్పించుకుంటూ ఒక నూతన కమిట్మెంట్ వ్యక్తీకరిస్తున్నారు ఇక్కడ కోరహు కుమారులు. చదువుకుందాం. 3000 సంవత్సరాల క్రితం రాసిన ఈ కీర్తన, 3000 సంవత్సరాల క్రితం రాసిన ఈ కీర్తన ఈ దినం మన జీవితాలకు కూడా అప్లై అవుతుంది. చదువుకుందాం. 80 కీర్తనల గ్రంథం 85వ సంకీర్తన మొదటి వచనం. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు. నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు. ఇక్కడ దేవునితో మాట్లాడుతున్నప్పుడు నీవు నీ దేశం, నీవు నీ దేశం అని మాట్లాడుతున్నారు. మేము మా దేశం, మా దేశం పట్ల కటాక్షం చూపి ఉన్నావు అంటాం సాధారణంగా. ఎదుటివారు మన దేశానికి ఏదైనా మేలు చేస్తే మీరు మా దేశానికి మేలు చేశారు అని అంటాం. కానీ ఇక్కడ కోరహు కుమారులు అన్నమాట, నీవు నీ దేశానికి కటాక్షం చూపావు.
It indicates the relationship with the nation, God's relationship with the nation. దేవుని యొక్క సంబంధం ఆ దేశంతో ఎట్లా ఉందో అర్థమవుతుంది. నీ దేశం అని ఎందుకన్నాడు? పర్టికులర్గా నీ దేశము అని ఎందుకన్నాడు? ఎప్పుడు నీ దేశం అని అంటాం? ఆయన పరిపాలించేవాడైతేనే, ఆయన ఓనర్ అయితేనే ఆయన దేశం అవుతుంది. ఈ ఇల్లు ఎవరిది అని అంటే ఈ ఇల్లు నాది అని చెబితే మీ ఇల్లా లేదా నీ ఇల్లా ఇది అని అడుగుతారు. నీ దేశం అన్నాడు అని అంటే God is the owner of that nation. God is the owner of the people of the nation. ప్రజలకు దేవుడే యజమానుడు, దేవుడే హక్కుదారుడు. హక్కుదారుడు కలిగి ఉండేటువంటి కొన్ని విషయాలు మనం ఆలోచించాలి. హక్కుదారుడు కలిగి ఉండే కొన్ని విషయాలు. ఒక పొలం ఉందనుకుందాం, దాని హక్కుదారుడు ఆ పొలాన్ని సేద్యం చేయకపోతే పిచ్చి మొక్కలు వస్తాయి. ఆ పొలానికి కంచె నాటకపోతే పశువులు వస్తాయి. ఆ పొలానికి ఎరువు వాడకపోతే ఫలం తగ్గిపోతుంది. ఆ పొలానికి నీరు పట్టకపోతే ఎండిపోతుంది, బీడు పడిపోతుంది, సారం తగ్గిపోతుంది. కనుక ఆ హక్కుదారుడు ఆ దేశాన్ని ఆయన తన వశమున తన చిత్తమున జరిగించాల్సిన వాడై ఉన్నాడు, జరిగించాల్సిన వాడై ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో అన్నాడు, నా తండ్రి మంచి వ్యవసాయకుడు అన్నాడు. మంచి వ్యవసాయకుడు చేసేటువంటి పని ఏమిటి? నీ దేశం అన్నప్పుడు దేవా, నీ దేశానికి నువ్వు చేయాల్సిన పని ఏమిటి? ఒక మంచి వ్యవసాయకుడు చేసే పని ఏమిటంటే, మొట్టమొదట విత్తనం నాటే ముందు ఆ భూమిని చదును చేస్తాడు. It is the responsibility of the owner of the land, field. ఆ భూమి యొక్క, ఆ స్థలం యొక్క, ఆ భూమి యొక్క యజమానుడు మొట్టమొదటిగా రాళ్ళు ఏరివేయినట్లుగా ఆ నేల చదును చేస్తాడు, దానిని తవ్విస్తాడు.
ప్లవింగ్, దున్నిస్తాడు. దున్నించుట ద్వారా విత్తనం లోపలికి వెళ్ళే అవకాశం దొరుకుతుంది. దుక్కి చేస్తాడు, నీరు తడుపుతాడు. ఈ విధంగా తాను కొన్ని పనులు చేస్తాడు. ఎందుకంటే he is the owner. అందుకని అంటున్నాడు, నీ దేశము పట్ల నీవు కటాక్షం చూపావు. అదే రైతు మొక్క వేస్తాడు, అదే రైతు విత్తనం వేస్తాడు, ధాన్యం చేయిస్తాడు. అదే రైతు ఆ యొక్క ఫీల్డ్ను తగలబెడతాడు కూడా తర్వాత పంట తీసేసిన తర్వాత. ఎందుకంటే సారము మళ్ళీ రీసైకిల్ అయ్యేటట్లుగా ఆ పొలం తగలబెడతాడు. అర్థమవుతుందా? అలాగే దేవుడు కూడాను ఆ దేశాన్ని ఎప్పటికప్పుడు రిఫైన్ చేస్తున్నాడు, ఎప్పటికప్పుడు సరిచేస్తున్నాడు, ఎప్పటికప్పుడు శుద్ధీకరిస్తున్నాడు, ఎప్పటికప్పుడు కాల్చాల్సినవి కాలుస్తున్నాడు, మేపవలసిన వాటిని మేపుతున్నాడు, దిద్దవలసిన వాటిని దిద్దుతున్నాడు, హెచ్చరికవలసిన వాటిని హెచ్చరికిస్తున్నాడు. కనుక he is the owner, God is the owner. నీ దేశమును నీవు కటాక్షించి ఉన్నావు. కటాక్షం అనేది ఒక గొప్ప లక్షణం. కటాక్షము అనేది ఒక గొప్ప లక్షణం. అంటే మోర్ దాన్ మెర్సీ, కనికరం కంటే ఎక్కువ కటాక్షం అనేది. అంటే కటాక్షించారు అనే పదంలో money involved, monetary benefit involved. అర్థమవుతుందా? లాభప్రాప్తి ఉన్నప్పుడు కటాక్షం అని అంటారు. మనం హైందవ దేశంలో ఉన్నాం కదా, ఈజీగా అర్థం కావటానికి ఒక పదం వాడతాను, అర్థం కావటానికి, వాస్తవాన్ని కాదు. ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం, సరస్వతి కటాక్షం అంటారు హైందవ సోదరులు. అంటే వారి అర్థం ఏంటంటే డబ్బుతో, విద్యతో లాభప్రాప్తి, సంపూర్ణత, సంపన్నత అని అర్థం. కటాక్షం అనే పదం లాభప్రాప్తిని తెలియచేసేది. కటాక్షించావు అన్నప్పుడు విమోచించడమే కాదు, వృద్ధిలోనికి కూడా తెచ్చాడనేది అర్థం అవుతాను. ఐగుప్తు నుంచి విమోచించబడినటువంటి ప్రజలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ కీర్తన వ్రాస్తున్నాడు. చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు.
ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ గాడ్. రప్పించి ఉన్నావు అనే పదం, పిలిపించావు అనే పదం వేరు. పిలిచావు, పిలిపించావు, రప్పించావు. రప్పించావు అనేది ఈ ఇందులో వాళ్ళ పాత్ర ఏం లేదు, ఇందులో వాళ్ళ పాత్ర ఏం లేదు, ఆయన పాత్రే ఉంది. రప్పించుటలో పిలిచినప్పుడు వచ్చారనుకోండి, అందులో వాళ్ళ పాత్ర కూడా ఉంది, విల్లింగ్నెస్ ఉంది. పిలిచినప్పుడు వచ్చారనుకోండి, వాళ్ళ పాత్ర కూడా ఉంది. కానీ రప్పించటం అంటే తీసుకొచ్చేయటం. కనుక you have taken initiation to brought them out of the Egypt. Egypt నుంచి, ఐగుప్తు నుంచి వారిని బయటకు తీసుకుని వచ్చింది నువ్వే, నువ్వే రప్పించావు. కనుక ఆయన మానిటర్ చేసి రప్పించాడు. అర్థమవుతుందా? ఆయన ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేశాడని అర్థం. రప్పించావు అనే పదంలో he cleared all the formalities. యుద్ధం చేశాడు, శత్రువును అణిచాడు, శత్రువును భయపెట్టాడు, శత్రువును లొంగేట్టు చేశాడు, శత్రువు వీరికి ధనరాశులు ఇచ్చేట్టు చేశాడు, శత్రువు దోచుకోబడేటట్టుగా సృష్టి పరిస్థితి తీసుకొచ్చాడు. కాబట్టి రప్పించావు నువ్వు. చెరకుపోయారు యాకోబు సంతతి. వాస్తవంగా వాళ్ళు వెళ్ళింది చెరకు కాదు. ఐగుప్తులో వారి ప్రవేశం చెర కొరకు ప్రవేశం కాదు, నివాసం కొరకైన ప్రవేశం. పరిస్థితులు వికటిస్తాయి. మొదట ప్రారంభంలో వారు సంతోషంగా అడుగుపెట్టారు. గోషెను ప్రాంతంలో ఐగుప్తులో వాళ్ళు నివాసం ఫరో ఇచ్చినప్పుడు, యోసేపు అతనికి వారికి ఇచ్చినప్పుడు వాళ్ళు 70 మంది. యాకోబు యొక్క కుమారులు, మనుమలు, యోసేపు యొక్క కుమారులు మొత్తం 70 మంది. వీళ్ళు వెళ్ళి ఐగుప్తులో గోషెనులో స్థిరపడ్డారు. ఒక ప్రధాని బంధువులు కనుక చాలా ఆధిక్యత, ప్రాధాన్యత దక్కే స్థితిలో పండగ వాతావరణంలోనే వెళ్ళారు. కానీ వెళ్ళిన తర్వాత పరిస్థితులు వారికి ప్రతికూలంగా వచ్చాయి. వారు ప్రతికూల పరిస్థితుల మధ్య విస్తరించారు. అది చూచి ఐగుప్తీయులు అసహించుకుని వారిని చెరబట్టారు. మన జనాభా కంటే వారి జనాభా పెరిగిపోయి మనలను ఒక దినాన్ని ఆక్యుపై చేసి ఈ దేశం నుంచి గింటేస్తారేమో అని భయపడి వాళ్ళను అణగదొక్కటం మొదలుపెట్టారు. ఒక హెరాస్మెంట్ ఎప్పుడు వస్తుంది? చెర a big harassment, exile a big harassment.
చూడండి, ఒక చెర అనుభవం, ఒక చెర అనుభవం చాలా వేదనను కలిగించే అనుభవం. దేవుని ప్రజలకు వేదన, హెరాస్మెంట్ ఎక్కువైంది. ఫరో చేత విపరీతమైనటువంటి హెరాస్మెంట్ ఎదుర్కొన్నాడు, వేధింపులు ఎదుర్కొన్నారు. చూడండి, మనం పేపర్లో చూస్తున్నాం కదా, కోడలను వేధిస్తున్న అత్త. ఏమిటి ఆ విధంగా ఎందుకు రాస్తారు? వేధించటం ఏమిటి అంటే స్వతంత్రాన్ని హరించటం వేధించటమే, హక్కులను హరించటం వేధించటమే. మానవులకి కొన్ని హక్కులు ఉన్నాయి, వాటిని ఎవరు హరించినా అది హెరాస్మెంట్ కిందే వస్తుంది. మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది ఎక్కడ? ఐగుప్తులో. వారి ఇష్టం వచ్చిన సమయంలో పడుకోవటానికి లేదు, వారి ఇష్టం వచ్చిన సమయంలో పని చేసుకోవటానికి లేదు, వారికి స్వేచ్ఛ లేదు. They were controlled by somebody. వాళ్ళు వేరొకరి చేత నియంత్రించబడ్డారు, వారు వేరొకరి చేత నడిపించబడ్డారు, వేరొకరి చేత యాజమాన్యం చేయబడ్డారు. ఆ యాజమాన్యం యొక్క కాఠిన్యం వల్ల వాళ్ళకు స్వేచ్ఛ లేదు, వారు చెరలో ఉన్నారు. కనుక వాళ్ళు హెరాస్మెంట్కు గురయ్యారు. దేవుడు కటాక్షించి విడుదల ఇచ్చాడు. వాళ్ళు పెట్టిన మొర, వారి ఏడ్పు, వారి కన్నీరు. మగాళ్ళు ఏడవటం చాలా తక్కువ కదూ, ఆడవాళ్లకు కన్నీళ్లు వరమే, ధారలు ధారలుగా కన్నీరు వచ్చేస్తుంది. పురుషుడు ఏడ్చాడు అని అంటే చాలా లోతైనటువంటి ఇన్సిడెంట్ జరిగితే కానీ ఏడవడు. అట్లాంటిది పురుషులు మొరపెట్టి ఏడ్చి దుఃఖపడి కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థించారు. ఎంతగా ఫరో యొక్క హెరాస్మెంట్ పెరిగిందో చూడండి. తల్లిదండ్రులను ప్రేమించి వాళ్ళను కాపాడటానికి ప్రతి యవన బుద్ధి ఉన్న ప్రతి యవనస్తుడు ప్రయత్నిస్తాడు, మంచి యవనస్తులు ప్రయత్నిస్తారు. కానీ ఐగుప్తు చెరలో వృద్ధులకు కూడా పని నుంచి విడుదల లేదు. వృద్ధులు కూడా కంపల్సరీగా పనిచేయాలి. స్త్రీలకు పని నుండి విముక్తి లేదు. ఎప్పుడు నెలంతా పనిచేయాల్సిందే, వారి ఇబ్బందులు వారికి ఉంటాయి. కానీ వాళ్ళు ఐగుప్తీయులు లక్ష్య పెట్టలేదు, పని చేయించారు. అనారోగ్యం వచ్చినా పని మానటానికి వీల్లేదు. వెట్టి పనులు చేయించారు, మోత పనులు చేయించారు, తాపి పనులు చేయించారు, బరువులు ఎత్తించారు. కనుక వారు చాలా దుఃఖపడ్డారు.
మగపిల్లలను చంపేస్తున్నారు, పుట్టిన మగపిల్లలను చంపేస్తున్నారు, ఆడపిల్లలను మాత్రం బ్రతకనిస్తున్నారు. అంటే జాతి క్షీణింపజేస్తున్నారు, జాతి క్షీణింపజేస్తున్నారు. కాబట్టి వెనుకకు రప్పించావయ్యా ఇట్లాంటి వేదనా స్థలం, దాన్ని ఐగుప్తు కొలిమి అన్నాడు. ఐగుప్తును కొలిమి, కొలిమి అంటే మీరు చూడండి, బ్లాక్ స్మిత్ దగ్గరికి వెళ్తే మీరు ఇనుము కొలిమిలో పెట్టి కాల్చి ఉంచుతుంటాడు. అతని దగ్గరికి వెళ్తే ఒక చిన్నపాటి మిషన్ ఉంటుంది. It raises the wind. అది గాలి యంత్రం. కొద్దిగా బొగ్గులు వేసి ఆ బొగ్గులు నిప్పులు చేసి ఆ గాలి యంత్రం అటాచ్ చేసి తిప్పుతూ ఉంటే కొలిమి రాజుకుంటుంది, కొలిమి రాజుకుంటుంది. మనం విసనకర్త విసరటం కాదు, ఆ కొలిమిని నెమ్మదిగా తిప్పుతూ ఉంటే విండ్ పాస్ అవుతుంది. ఆ ఫ్యాన్ ద్వారా విండ్ పాస్ అవుతుంది. పాస్ అయ్యి ఆ ఫైర్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇంక్రీజింగ్ ఫైర్ అంటే వేదన పెంచుతున్నాడు. కొలిమి అంటే పెరుగుతున్న వేడి, పెరుగుతున్న వేడి నీ జ్ఞాపకం చేస్తుంది. అది ఎంతటి ఇనుమనైనా వంచేస్తుంది, ఎంతటి బలాఢ్యునైనా వంచేస్తుంది. ఐగుప్తు ఇనుప కొలిమి. ఐగుప్తు నుంచి విడిపించాడు, ఐగుప్తు నుంచి దేవుడు రప్పించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఐగుప్తు కొలిమి పాపానికి సూచనగా కనిపిస్తుంది. పాపానికి సూచనగా కనిపిస్తుంది. పాపం కూడా అంతే. It raises in our heart. మరులు కొల్పబడుతుంది అన్నాడు. చూశారు, ఇదే కొలిమిలో పెట్టటం అంటే ఇదే రైజ్ అవుతుంది, అది ఇంక్రీజ్ అవుతుంది, వృద్ధి చెందుతుంది. పాపం యొక్క స్వభావం చేత పాపం పెరుగుతుంది. యాకోబు 1:14 చెబుతాడు, దురాశ గర్భం ధరించి పాపమును కనును అన్నప్పుడు ఆ సందర్భంలో ఎవ్వడూ కూడాను దేవుడు శోధిస్తున్నాడు అనకూడదట. తన హృదయమే మరులు కొల్పబడినదై శోధించబడుతుంది. మరులు కొల్పబడటం అంటే విండ్ ఇంక్రీజింగ్, అది పెరిగిపోతూ ఉంటుంది లోపల. హృదయం పాపం చేయటానికి సిద్ధపడుతున్నప్పుడు ఆ పాపం కొరకైన వాంఛ పెరిగిపోతుంది, ఆ ప్యాషన్ పెరుగుతుంది. దాంతో పాపం చేయటానికి వేగంగా వెళ్ళిపోతాడు. అర్థమవుతుందా? కాబట్టి ఐగుప్తులో వారు చెరలో ఉన్నప్పుడు వారిని రప్పించాడు. అది పాపము యొక్క చెరకు పోలిక. ఆనాడు మోషేను పంపి అద్భుతం చేసి విడుదల ఇచ్చి పస్కా పస్కా బలి పశువు చిందించి, రక్తం చిందించి, తప్పించి, మరణం తప్పించి వాళ్ళను వెలుపలికి తీసుకొచ్చాడు. వారిని వెలుపలికి తీసుకొచ్చాడు. అలాగే మానవులను కూడాను దేవుడు పాపము నుండి విమోచించాడు. తన కుమారుడైన యేసుక్రీస్తుని పంపించాడు. ఆయన మోషే ఎలాగున కాపరో అలాగే ప్రభువు కూడా కాపరిగా వచ్చాడు. మనుషులకు మంచి మంచి కాపరిగా ఆయన వచ్చాడు. ఆయన కాపరిగా వచ్చి చేసింది ఏమిటి అనగా కటాక్షము, అంటే he paid all the formalities. ఆయన కావలసినటువంటి ప్రాయశ్చిత్తార్థ ధనాన్ని, ర్యాన్సమ్ మనీ పే చేశాడు. కనుక మనం పాపం చేశాం కాబట్టి మనం సాతాను బందీలంగా వెళ్ళిపోయాం, సాతానుకు దాసులంగా వెళ్ళిపోయాం. కాబట్టి సాతానునకు ర్యాన్సమ్ మనీ చెల్లించాలి, విమోచన క్రయధనం చెల్లించాలి. ఒక క్రయం జరగాలి. క్రయధనం అని దేన్నంటారు? కొనుక్కోటానికి ఇచ్చే ధనాన్ని క్రయధనం అని అన్నారు. క్రయం విక్రయం, క్రయం విక్రయం, అమ్మకం కొనటం, క్రయ విక్రయాలు. క్రయధనం అంటే పొందుకోవాలంటే చెల్లించాల్సిన, స్వాధీనం చేసుకోవాలంటే, సొంతం చేసుకోవాలంటే చెల్లించవలసినటువంటి నగదు. కనుక యేసుక్రీస్తు మానవుల కొరకు, మానవులను తన సొత్తుదారులుగా చేసుకున్నట్టుకు, తన సొత్తుగా చేసుకున్నట్టుకు ఆయన he paid the price. He paid the price. He suffered a lot on the cross. సిలువలో ఎంతగానో ఆయన శ్రమ పెట్టబడ్డాడు. ఆయన ప్రాణాన్ని వెలగా చెల్లించాడు. ఆయన తన ప్రాణాన్ని వెలగా చెల్లించాడు. అది రప్పించడం అంటే. ఐగుప్తు చెర నుండి మోషే ద్వారా రప్పించాడు దేవుడు. ఇశ్రాయేలీలు అట్లా ఊరకే నడిచి వచ్చారు. పాపము చెర నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను తప్పించాడు. ఆయన మనల్ని రప్పించాడు. ఆయన పునరుద్ధానంలో పాతాళంలో ఉన్న ఆత్మలను సైతం ఆయన తీసుకుని వచ్చాడు. He brought himself.